ప్రతి వ్యక్తికి అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలు ఏదైనా కావచ్చు. ప్రధానంగా ఆహారం, దాహం అంటే పానీయం అంటే ఆహార పానీయాలు అత్యవసరం. దాంతోపాటు గాలి, వాయువు అంటే స్పర్శానుభూతి. ఇక్కడ గాలి స్పర్శానుభూతి, అగ్ని, జలము, పృథివీ, ఆకాశయుతంగా ఉంది. ఈ పంచభూతాత్మకమైనటువంటి దేహ పదార్థానికి నిత్యకృత్య అవసరాలు ఉంటాయి. దైనందిక కార్యక్రమాలు అంటారు. తినటానికి అన్నప్రసాదం, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి గూడు అత్యవసరం. దాని నిమిత్తమై తనకు తగిన విధంగా.